మనము అతని వేదన చూచి వినకపోతిమి. మరియు రూబేను ఈ చిన్నవాని యెడల పాపము చేయకూడదని నేను మీతో చెప్పలేదా? అయినను మీరు వినరైతిరి కనుక అతని రక్త అపరాధము మన మీద మోపబడుచున్నదని వారికి ఉత్తరమిచ్చెను. అయితే ద్విభాషి వారి మధ్య ఉండెను కనుక తన మాట యోసేపు గ్రహించినని వారి తెలుసుకొనలేదు. అతడు వారి యొద్ద అవతలకు పోయి ఏడ్చి మరలా వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడి వారిలో షిమ్యోను పట్టుకుని వారి కన్నుల ఎదుట అతన్ని బంధించెను. మరియు యోసేపు వారి గోనెలను ధాన్యముతో నింపుటకును, ఎవరి రోకులు వారి గోనెలు తిరిగి ఉంచుటకును, ప్రయాణము కొరకు భోజన పదార్థములు వారికి ఇచ్చుటకును ఆజ్ఞ ఇచ్చెను. అతడు వారి ఎడల ఇట్లు జరిగించెను. స్తోత్రం కలుగును గాక. గమనించండి, యోసేపు గురించి మనం వివరించాల్సిన అవసరం లేదు. యోసేపు యొక్క అన్నలు, యోసేపు యొక్క తోడబుట్టినటువంటి అన్నలు మరి యోసేపుని గుంటలో పడవేశారు. గుంటలో పడవేసిన తర్వాత, అరే గుంటలో పడవేస్తే వీడికి అసలు ఏమాత్రం మనకి లాభం లేదు అని రూబేనుకి దేవుడు ఆలోచన కలుగు చేసి గుంటలో పడి ఉన్న యోసేపును పైకి తీసి ఒక ఇష్మాయేలీయునికి అమ్మివేశాడు. సంత మార్కెట్లో అమ్మివేసినట్లుగా మళ్ళా ఐగుప్తులోనికి తేబడిన తర్వాత అక్కడ అమ్మివేసినప్పుడు పోతీఫరు కొనుక్కున్నాడు, దాసుగా కొనుక్కున్నాడు. గమనించండి, ఇలాగున మరి తన జీవితం చెరసాలలో నుండి, గుంటలో నుండి చెరసాలకి, చెరసాలలో నుండి సింహాసనానికి వచ్చిన తర్వాత యోసేపు, గమనించండి, యోసేపు యొక్క మరి ఆధ్వర్యంలో చుట్టూ ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో కరువు వచ్చేసింది. ఐగుప్తులో కూడా కరువు వచ్చింది. కానీ ఆ జ్ఞానయుక్తంగా ముందే కరువు వస్తున్న ఆలోచన కలిగి ధాన్యాన్ని కొట్టలో ముందే సమకూర్చుకున్నారు. సమకూర్చున్న విషయము చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ కూడా తెలిసినప్పుడు గమనించండి, మరి యోసేపు యొక్క తండ్రి యాకోబు తెలుసుకున్నప్పుడు, ఇలా ఫలానా దేశంలో ఐగుప్తులో ధాన్యం ఉందట, మీరు వెళ్ళి ఇదిగో డబ్బులు ఇచ్చి, నేను డబ్బులు ఇస్తున్నాను, మీరు వెళ్ళి ధాన్యం కొనుక్కురని తన అన్నులు 10 మందికి డబ్బులు ఇచ్చి 10 మందిని పంపించినప్పుడు అక్కడ గమనించండి, 10 మందిని యోసేపు గుర్తుపట్టాడు, కానీ 10 మంది యోసేపుని గుర్తుపట్టలేకపోయారు. ఈ వీరిని ఎప్పుడైతే చూశాడో, ఇప్పుడు లెక్కటి గమనించండి, తన అన్నలు యోసేపు పట్ల చేసిన తప్పిదాన్ని బట్టి ఏం చేయాలి? కీడుకి మరి చెప్పండి, ఏ కీడు అని తనకు ఆలోచన రావచ్చు. కానీ దేవుని ప్రేమ యోసేపులో ఉన్నది కాబట్టి దీర్ఘకాలముతో ఉన్నటువంటి ఆ యొక్క శాంతం అమ్మా తన అన్నల పట్ల ఏమాత్రం కూడా కీడుకి ప్రతి కీడు చేయకుండా ప్రేమని దారపోసేది. గట్టిగా చప్పట్లు అందరూ కూడా. ప్రేమను దారపోయడం వల్ల తన ఆత్మను సంపాదించుకునే ధన్యత దేవుడికి ఇస్తాడు. నీ ప్రేమను బట్టే వాళ్ళు నిన్ను వశమైపోతారు. ప్రేమను బట్టే మనము ఇతరులను సంపాదించుకోగలుగుతాం. కానీ వాగ్వాదాలతో కానీ, తిట్లతో కానీ, తిమ్ములతో కానీ ఏమాత్రం కూడా సంపాదించుకోలేదు. కీడుకు ప్రతికీడు ఏమాత్రం కూడా మనం చేయకూడదు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ దీర్ఘ శాంతాన్ని బట్టి మనం ఇతరులను సంపాదించుకునే సంఘంగా ఉందుము గాక. హల్లెలూయా. యేసయ్య కూడా పరలోకం నుండి దిగి వచ్చి తన ప్రేమను ధారగా పోసి ప్రేమను వ్యక్తపరిచాడు. అనేక కోట్ల ఆత్మలను సంపాదించుకోగలిగాడు. తన ప్రేమను త్యాగం చేసి సంపాదించుకున్నాడు. నిశ్చయముగా మనలో కూడా ఆ ప్రేమే. అందుకే లేఖలో అదే కొరింథీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయంలో ప్రారంభంలో ఉంటుంది కదా, చాలా చక్కటి మాట. మనుషుల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడునైతే మ్రోగెడు కంచును గణగణలాడు తాళమనయుందును. ప్రవచించు కృపావరము కలిగి మర్మములనియు జ్ఞానమంతయు ఎరిగిన వాడునైనను కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడును అయినను ప్రేమ లేని వాడునైతే నేను వ్యర్థుడను. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రేమ లేకపోతే నీలో విశ్వాసం ఉన్న వ్యర్థమే. ప్రేమ లేకపోతే నీలో కృపావరాలు ఉన్న వ్యర్థమే. ప్రేమ లేకపోతే నీలో ధనం ఉన్న వ్యర్థమే. ప్రేమ లేకపోతే నీవు ఇతరులకు నీ ఆస్తిని అమ్మివేసి చూపినా వ్యర్థమే. ప్రేమ కలిగి ఎప్పుడైతే ఉంటావో ఆ ప్రేమలోనే దాగుంది సహించేటువంటి తత్వం, ఆ ప్రేమలోనే ఉంది ఆ దీర్ఘ శాంతం. కాబట్టి నీవు ప్రేమతోనే ఇతరులను సంపాదించుకుందువు గాక. ప్రేమతోనే నీ భర్తను సంపాదించుకుందువు గాక. ప్రేమతోనే నీ భార్యను సంపాదించుకుందువు గాక. ప్రేమ సంపాదిస్తుంది. మనలో ఉన్న ప్రేమే ఇతరులను మనము అలాగున ఆకర్షించుకునే విధంగా చేస్తుంది. స్తోత్రం కలుగును గాక. ఏడు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. రెండవ చూద్దాం. యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం. కటకట నేను గాయపడి తిని, నా దెబ్బ నొప్పి పెట్టుచున్నది, అయితే ఈ దెబ్బ నాకు తగినదే అనుకుని నేను దానిని సహించదును. అందరూ ఈ మాట చెప్పండి. కటకట నేను గాయపడి తిని, నా దెబ్బ నొప్పి పట్టుచున్నది, అయితే ఈ దెబ్బ నాకు తగినదే అనుకొని నేను దానిని సహించుదును. గమనించండి, ఒక వ్యక్తిలో దీర్ఘకాలం సహించే గుణం ఉంటే ప్రజలను సంపాదించుకుంటాడు. రెండోది, ఒక వ్యక్తి దీర్ఘకాలం సహించే గుణం ఉంటే దేవుని ప్రేమను సరిగ్గా అర్థం చేసుకుంటాడు. దేవుని ప్రేమను సరిగ్గా అర్థం చేసుకుంటాడు. మీకు అర్థం కావాలంటే, ఈ మాట చదివిన వాక్యం మనకు అర్థం కావాలంటే, ఒక డాక్టర్ గారి దగ్గరికి, డెంటిస్ట్ పళ్ళ డాక్టర్ దగ్గరికి, మనలో చాలా మంది అయ్యా పిప్పి పన్ను నొప్పితో బాధపడుచున్నాను. ఇప్పుడు మన పిప్పి పన్ను నొప్పి ఎవరికి తెలుస్తుంది? ఎదురుడికి అర్థమైందా? అమ్మ చెప్పండి, అర్థమైందా? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామనుకోండి, నొప్పి అన్నాం అనుకోండి, ఆయనకి ఏమైనా అర్థమైందా? చెప్పండి అమ్మ, అర్థమైందా? అర్థం కాదు. ఆయనకి పిప్పి పన్ను వచ్చింది అనుకోండి నొప్పి, అప్పుడు అర్థమైంది, అప్పు పిప్పి పన్ను ఇంత భారంగా ఉంది దాన్ని. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ అన్నాడు కదా, కటకట, చదవండి, నేను గాయపడి తిని. దేవుడు అంటున్నాడు, కటకట నేను గాయపడి తిని, నా దెబ్బ నొప్పి పట్టుచున్నది, అయితే ఈ దెబ్బ నాకు తగినదే అనుకుని నేను దానిని సహించదును. యేసయ్య కూడా గమనించండి, అంత గుణం కలిగినటువంటి వ్యక్తి, అంత మరి దేవునితో సమానుడైనటువంటి వ్యక్తి ఈ లోకములోకి దిగి వచ్చిన తర్వాత ఆయన హింసలలో ఆయన పొందిన హింస అయినా, ఆయన పొందిన దెబ్బలైనా ఎక్కడా కూడా కొట్టిన వాడిని ఏమన్నా, అరే నన్ను ఎందుకు కొడుతున్నారు, గుద్దిన వాడైనా నన్ను ఎందుకు గుద్దుతున్నారు, ఉమ్ము వేసిన వాడైనా నన్ను ఎందుకు, నా మీదకి ఎందుకు ఉమ్ము వేస్తున్నారు అని ఎక్కడా కూడా మారు మాట ఎందుకు మాట్లాడలేదు అమ్మా? ఎందుకు మాట్లాడలేదు? సహించాడు, దీర్ఘశాంతము వహించాడు. చదవండి యెషయా గ్రంథము 53వ అధ్యాయం 7వ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 7వ వచనం. అతను దౌర్జన్యమునందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఎలాగన మౌనంగా ఉంటుందో యేసయ్య అలాగున ఆ బాధను సహిస్తూ ఉన్నాడు.
ఆ బాధను సహిస్తూ ఉన్నాడు, ఆ యొక్క హింసను సహిస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో మనము కూడా ప్రేమ మనలో ఉండాలంటే బాధ వచ్చినప్పుడు సహించాలి, కష్టం వచ్చినప్పుడు సహించాలి. కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, నొప్పి కలిగినప్పుడు మన నొప్పి ఇది నాకు తగినదే, నేను పట్టాలి, నేను భరించాలి అని ఎప్పుడైతే మనము ఆ బాధను సహిస్తామో, ఇదిగో బాధ అనేది నిత్యకాలము ఉండదు. నొప్పి అనేది నిత్యకాలం ఉండదు, క్షణిక మాత్రమే దేవుడు పెట్టేటువంటి శ్రమలు. ఏమో కూడా అనుకోవచ్చు కదా, ఈ శ్రమలు నాకెందుకు దేవుడు ఇలా పెట్టాడు? యోబు జీవితంలో మరి యోబు ఎలాగునా మరి సహించాడు. యోబుని గురించే లేఖనాలు సెలవిస్తున్నాయి కదా, ఒక సహించిన దాన్ని బట్టి ధన్యుడు అనుకోవాలి కదా అని లేఖనం సెలవిస్తుంది. యోబు ఓర్పులోను సహనంలోను ఆఖరి మట్టుకు ఉన్నాడని పత్రికలు రాయబడి ఉంటుంది. కాబట్టి మనం సహించిన మన యొక్క సహనము, మన దీర్ఘశాంతము, కష్టాలు వచ్చినా, మరి శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా, శోధనలో మనం ఎప్పుడు కూడా శోధనలు ఎప్పుడు కూడా అధైర్యపడకూడదు, సహించాలి, సహించాలి. ఎందుకంటే యేసయ్యే మనకు ఒక మాదిరి. ఆయన ఎంత సహించాడో మనలో ఆ ప్రేమ, ఆ గుణం మనలో ఉంటే క్రీస్తు యొక్క ప్రేమ నిజంగా మనం సరిగ్గా అర్థం చేసుకుంటాం. ఎంత సహించాడో, ఎంత సహించాడో మనము వర్ణించడానికి మాటలు చాలా. ఎవరైనా ఒకరిని తన్నుతున్నాం అనుకోండి, మన నోరు ఆగుదండి? అమ్మ చెప్పండి, నోరు ఆగిద్దా? చెయ్యి ఆగిద్దా? ఒకసారి అలా కొడితే ఆగిద్దా? మన చెయ్యి కొట్టు అంటామండి, ఏం చేద్దాం? మళ్ళీ కొడతాం. కానీ యేసయ్యన్నాడు కదా, మీరు ఒక చెంప మీద కొట్టిన వానికి మరొక చెంప చూపించమన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక చెంప చూస్తే మరొక చెంప చూపించమన్నాడు. దైవ సేవకులు, హతసాక్షులుగా మారినటువంటి దైవ సేవకులు ప్రవీణ్ పగడాలయ్య గారు కూడా తాను బ్రతికిన దినాల్లో ఎవరిని కూడా తన నోటి మాటతో దూషణ మాటలు మాట్లాడకుండా చాలా దీర్ఘశాంతముతో సహించండి, సహించండి. ఎదుటి వారిని ప్రేమతో ఆకర్షించండి. నోటి మాట దుర్భాషతో కాదు. క్రైస్తవులు కూడా సవాలుగా విసిరాడు, క్రైస్తవులు కూడా సవాలుగా విసిరాడు. ఈ రోజున చాలా మంది ధర్నాలు చేస్తున్నారు, ర్యాలీలు చేస్తున్నారు. అమ్మా ఒక్క పని కూడా జరగనే జరగదు. ధర్నాలు జరిగినా ఏం జరగదు, ర్యాలీలు చేసినా ఏం జరగదు, కొవ్వొత్తులు పెట్టి దీపాలు వెలిగించినా ఏం జరగదు. అది దేవుని చిత్తం. హతసాక్షిగా మారాడు.
అది దేవుని చిత్తం, హతసాక్షిగా మారాడు. ఇంకా ఎన్నో జరగబోతాయి. కానీ మనం చేయవలసిన యేసయ్య కూడా నోరు మాట ఒక్క మారు మాట మాట్లాడలేదు. దైవ సేవకులుగా ఆయన ఒక మాదిరిగా ఉంచిపోయాడు. మనం కూడా ఆయన ముందు ఎందరో హతసాక్షులుగా ఉండిపోయారు. మనము కూడా సంఘముగా యేసయ్య యొక్క మాదిరి, యేసయ్యను మనం సరిగా అర్థం చేసుకోగలిగితే, అంతం మట్టుకు మనము యేసయ్య ఉన్న దీర్ఘశాంతాన్ని మనం వహించగలిగితే సింహాసనం విజయం మనకు చాలా దగ్గరలో ఉంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడవది చదువుకుందాం. నా మాటలు ముగించేస్తున్నాను. రెండవ థెస్సలొనీక పత్రిక మొదటి అధ్యాయం, థెస్సలొనీక రాసిన అపోస్తలుల పౌలు థెస్సలొనీక రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం 5వ వచనం చదువుకుందాం. అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘములలో మీ యందు అతిశయపడుచున్నాము. దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక వ్యక్తిలో దీర్ఘకాలం సహించే గుణం అంటే మూడవదిగా సింహాసనాన్ని స్వతంత్రించుకుంటాడు, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాడు. ఇక్కడ చదివిన వాక్య భాగంలో మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుతున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘంలో మీ యందు అతిశయపడుతున్నాం. మా గమనించండి, పౌలు భక్తుడు ఒక దైవ సేవకుడు నుండి పౌలు భక్తుడు అన్నాడు కదా, దేని యందు అతిశయపడుతున్నాయట? ఒక విశ్వాసి ఉద్యోగం వస్తే, అయ్యా నీకు ఉద్యోగం వచ్చిన దాన్ని బట్టి నేను బాగా సంతోషపడుతున్నాను. లేకపోతే ఒక కుటుంబము మంచిగా ఇల్లు కట్టుకుని మంచిగా స్థిరపడి ఉంటే, అయ్యా మీ కుటుంబాన్ని బట్టి నేను అతిశయపడుతున్నాను, సంతోషపడుతున్నానని పౌలు భక్తుడు అన్నాడా? మా అన్నాడా? ఏమన్నాడు అక్కడ? ఒక కుటుంబముగా, ఒక సంఘంగా, సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి, ఇదిగో మీరు హింసలన్నిటిలో మీరు సహించుతున్న శ్రమలలో ఏమన్నాడట? మీ ఓర్పును సహనమును చూచి నేను చాలా సంతోషిస్తున్నా. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఆనందపడేది అంటే ప్రతి విశ్వాసి కలుగుతున్న శ్రమలలో మీరందరూ కూడా ఓర్పుతో ఉంటున్నారు, అందుని బట్టి నేను సంతోషిస్తున్నా. అలాగని మీరు అలాగున సహించిన దాన్ని బట్టి ఊరకనేం పోదు అని అంటూ అన్నాడు కదా. దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో, దేని కొరకు మీరు సహిస్తూ ఉన్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులుగా ఎంచబడు నిమిత్తము మీరు ఇట్లా ఓర్చుకున్నడం వల్ల దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన ఉంది. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. అంటే మనం దీర్ఘకాలం శాంతం వహిస్తే, శ్రమలలోనైనా శోధనలోనైనా మనం సహించగలిగితే ఏం దాచబడి ఉంది? మనందరి కొరకు సింహాసనము దాచబడింది. గట్టిగా చదవకూడదు అందరం కూడా. పరలోకములో సింహాసనం దాచబడి ఉంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కూడా సిలువను సహించాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం కదా, ఆయనను సిలువను సహించి ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి మరి ఆనందము కొరకై రాయబడింది కదా, అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అని రాయబడింది. అంటే యేసు యొక్క కలిగినటువంటి ఆ సిలువ అనే శ్రమ సహించిన దానిని బట్టి శ్రమ వెనుక ఏ విధంగా ఆశీర్వాదం దాచబడిందో, యేసు యొక్క శ్రమ వెనుక సింహాసనం ఎలాగున సిద్ధపరచబడి ఉన్నదో, ఇదిగో ఈ దినమున నీవు హింసలలో అయినా, శోధనలో అయినా, కష్టాలలో అయినా, కుటుంబంలో ఉన్న వేదనలో అయినా నీవు సహించగలిగితే సింహాసనం అంటే పరలోకములో యేసయ్య ప్రక్కన కూర్చునే భాగ్యం దేవుడు మనందరికి కూడా దయచేయును కాక. హల్లెలూయా, హల్లెలూయా. చదవండి రెండవ తిమోతి పత్రిక, అంటే రెండవ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. రెండవ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం. అది సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము. చాలు, అందరికీ ఈ మాట చెప్పండి. సహించిన వారమైతే, చెప్పండి అందరు కూడా, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము. అంటే దేవునితో ఏలే భాగ్యం, ఆ పరలోకంలో దేవునితో ఏలే భాగ్యం మనం కలిగి ఉండాలంటే భూలోకంలో మనం ఏం చేయాలి? సహించాలి. సహించాలి. ఎంత మటుకు సహించాలి? దీర్ఘకాలము సహించాలి. దీర్ఘకాలము దీర్ఘ శాంతము నుండి వహించగలిగితే పరలోకంలో సింహాసనాన్ని పొందుకునే భాగ్యం మనందరూ కూడా దేవుడు దయచేయునుగాక. హల్లెలూయా. ఒక వ్యక్తిలో సహించే గుణం ఉంటే ఏం కలుగుతుందా? ప్రజలను సంపాదించుకుంటాడు. రెండవది, దేవుని ప్రేమను సరిగ్గా అర్థం చేసుకుంటాడు. మూడవది, ఆ పరలోకంలో సింహాసనాన్ని స్వతంత్రించుకోగలుగుతాడు. అట్టి భాగ్యం దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. సహించగలిగిన వాడు రక్షింపబడునని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. సహించుదాం. ప్రేమలో దాగిన 15 సుగుణాలు మనము కలిగి సహించుదాం. అంతమవరకు కూడా మనం సహించుదాం. విజయ సోపానాలతో, అంటే ఆ విజయానికి ప్రతి అడుగు కూడా వేస్తూ పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకుందాము గాక. దేవుడి మాటలు మన విడుకలో బలపరచును గాక. అందరూ కూడా ప్రార్థన చేసుకున్నాం. దయచేసి అందరూ కూడా మోకరిల్లి ప్రార్థన చేసుకున్నాం. మహిమ కలిగిన తండ్రి నీకే స్తోత్రాలు. అందరూ కూడా మోకరించారు. మహిమ కలిగిన దేవానికి స్తోత్రాలు ప్రభు. ఇదిగో మా కొరకు నీవు అయ్యా నీకు వందనాలు ప్రభు సిద్ధపరిచిన వాటి మాటలన్నీ కూడా నీకే అయ్యా నీకు వందనాలు ప్రభు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం.
మా హృదయాల్లో అయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ మాటలన్నీ కూడా మీరు స్థిరపరచండి ప్రభా. నీకు వందనాలు. మేము సహించడానికి, దీర్ఘకాలము సహించడానికి, ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది అనుకో ప్రభా. ఆ ప్రేమలో దాగినటువంటి ఈ ప్రత్యేకమైన నిక్షిప్తమైన 15 సుగుణాలు మేము కలిగి ప్రేమలో ప్రభు ముందుకు సాగటానికి సహించేటువంటి తత్వం అయా దీర్ఘశాంతం కలిగిన ఆయన అంతము మట్టు వరకు కూడా ఆ యొక్క ఆ దీర్ఘశాంతంలో మేము అయా నడిచిపోవడానికి కృప చూపమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ప్రేమ కలిగి ఉంటే దీర్ఘశాంతాన్ని వహిస్తే నాయన ప్రజలను మేము సంపాదించుకోగలుగుతాము నాయన. అయా మాలో ఆ యొక్క దీర్ఘశాంతం ఉంటే నాయన నీ యొక్క ప్రేమ సరిగ్గా అర్థం చేసుకోగలుగుతాము నాయన. అయ్యా మాలో ఆ యొక్క సహనం ఉంటే, ఆ ఓర్పు ఉంటే నాయన తండ్రి ఇదిగో ప్రభువా, మా కొరకు నీవు సిద్ధపరుస్తున్న సింహాసనాన్ని, ఆ పరలోకపు రాజ్యాన్ని మేము స్వతంత్రించుకోగలుగుతాము తండ్రి. మాలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా ఆ సహింపు, ఆ యొక్క దీర్ఘశాంతము, ఓర్పు, సహనము మాలో ఉంచిన ఆయన ఇదిగో నీకు మాదిరిగా బ్రతకటానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి మరి పాద పరిచర్య కొరకు అందరూ కూడా మరి సిద్ధపడి దయచేసి యవనస్తులు వెనక్కి వెళ్ళి అది సిద్ధపరచవలసింది.